ఈనాటి సన్మాన గ్రహీత మున్నూరు కాపు ముద్దుబిడ్డ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి సందర్భంలో సన్మానం అందుకుంటున్నటువంటి మా తమ్ముడు సంజయ్ గారు, శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు, ఇరావత్ అనిల్ గారు, వేదిక పైన చాలామంది పెద్దలు ఉన్నారు, అందరికీ నమస్కారాలు. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారాలు. ఒక్కసారి మా గురువర్యులు డి శ్రీనివాస్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం. నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్తాను, నాకు రాజకీయంగా డి శ్రీనివాస్ గారే. నేను కరాటే మాస్టర్గా ఉన్న రోజుల్లో నన్ను బలవంతంగా పిలిచి జిల్లా ఎన్ఎస్యు అధ్యక్షుడిగా కావాలి, నువ్వు చేయగలుగుతావని నేను ఒప్పుకోకుంటే కూడా ఆర్డర్ తీసుకొచ్చి నా చేతిన పెట్టినటువంటి మా గురువు గారు డి శ్రీనివాస్ గారు. మా మిత్రుడు గడు గంగాధర్ ఇక్కడ ఉన్నారు, తాహిర్ బిన్ అమ్దాన్ గారు ఉన్నారు. ఆ రోజున పరిస్థితి, ఆయన 83లో పోటీ చేసినప్పుడు ఓడిపోయిన తర్వాత ఒక యాక్టివ్ లీడర్గా నిజామాబాద్లో చలామణి అవుతున్నప్పుడు మేమందరం కూడా వారితో పాటు బాసటగా ఉన్నటువంటి పరిస్థితి. ఇంత తొందరగా వారిని భగవంతుడు తీసుకెళ్తారు అనుకోలేదు. డి శ్రీనివాస్ మరణం అందరికీ ఆశ్చర్యమే. మిత్రులారా, ఒకటి మాత్రం వాస్తవం. నాకు ఇవాళ ఎవరో ఖమ్మం నుంచి ఫోన్ చేశారు, ఒక మాజీ ఎమ్మెల్యే. నేను డిసిసి అధ్యక్షుల కమిటీ చూశాను, 17 మంది బీసీలు ఉన్నారు 36లో. మీరు డి శ్రీనివాస్ నిజమైన శిష్యుడు అనిపించుకున్నారనే మాట చెప్పినారు. అంటే బీసీల పట్ల వారికి ఉన్నటువంటి కమిట్మెంట్, తాను నొవ్వక ఎవరు నొప్పియక బీసీల కోసం కార్యక్రమాలు చేసుకుంటూ పోయినాడు. ఆనాడు మున్నూరు కాపు కులంలో పుట్టి నిజామాబాద్ అధ్యక్ష పదవులు ఉండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నప్పుడు బీసీల ఐక్యత కోసం, బీసీల అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి నాయకుడు డి శ్రీనివాస్ గారు. నేను మీకు ఒక మాట మనవి చేస్తా ఉన్నాను. మున్నూరు కాపులు బీసీలో ఒక ప్రముఖమైనటువంటి కులం.
నేను చాలా సందర్భంలో ఈ మాట చెప్తాను. నేను గౌడకుల సంఘ మీటింగ్ పోయినా, పద్మశాలి మా ఈరవత్రి అనిల్ గారు తీసుకెళ్ళిన మీటింగ్ పోయినా, ముదిరాజుల మీటింగ్ పోయినా ఒక మాట చెప్తాను. ఎవరు ఏ కులంలో పుడితే ఆ కులాభిమానం ఉంటే తప్పులేదు, కుల పిచ్చి ఉండకూడదు, కులాభిమానం ఉంటే తప్పులేదు. కానీ ఇవాళ సమాజం ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా కులాల్ని పక్కన పెట్టి బీసీలంతా ఏకమవుతే మనం 56% అనే విషయం మర్చిపోకూడదనే మాట సందర్భం మనం చేస్తాం. వేరు వేరుగా ఉంటే 2%, 3%, 4% లెక్కేస్తారు. ఒకటిగా ఉంటే 56%గా ఉంటామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కారణం, ఇలా బీసీల్లో ఐక్యత వస్తూ ఉంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ దేశ చరిత్రలో ఎప్పుడూ కానీ స్వాతంత్రం ఎక్కడా కాని చరిత్రాత్మక నిర్ణయం 42% రిజర్వేషన్ ఇస్తూ శాసనసభ 2 చట్టాలు చేయడం, కేంద్రంలో ప్రభుత్వం అడ్డు తగిలి అక్కన పెడితే మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకురావడం, కుల సర్వే చేయడమే ఒక చరిత్రాత్మక నిర్ణయం, ఆ తర్వాత చట్టాలు చేయడం, ఆర్డినెన్స్ చేయడం. నేను పిసిసి కమిటీ వేస్తే 70% పైగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇచ్చినాం. ఇలా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల్లో కూడా దాదాపు 75% ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చాం. ఇవ్వటానికి దోహదపడింది రేవంత్ రెడ్డి గారు. ఒక రెడ్డి బిడ్డ అయి ఉండి కూడా బీసీల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నాడు కాబట్టే ఇవాళ రిజర్వేషన్లు చేయగలిగినాం. పీసీసీలో కానీ, డీసీసీ కమిటీలో కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి సముచిత స్థానం ఇవ్వగలిగినాం. నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను, మనం ఐక్యం కావాలి. కావాలనుకున్నప్పుడు, అన్ని కులాలు ఐక్యంగా ఉండాలనుకున్నప్పుడు మున్నూరు కాపు కులంతోనే మొదలవ్వాలి ఈ కార్యక్రమం అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. నిజామాబాద్ జిల్లా ఎక్కువ శాతం మున్నూరు కాపులుండి రైతాంగం ఉన్నటువంటి జిల్లా. అందుకే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, షబీర్ అలీ గారు, భూపతి రెడ్డి గారితో పాటు మేమందరం కూడా సమాలోచనలు చేసి రైతాంగ పరమైన జిల్లా కాబట్టి ఈ జిల్లాకి అగ్రికల్చర్ కళాశాల తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినాం. జిల్లా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతున్న తరుణం సుదర్శన్ రెడ్డి గారు మెడికల్ ఎడ్యుకేషన్ మంత్రిగా ఉన్నప్పుడు నిజామాబాద్కి మెడికల్ కళాశాల వచ్చినటువంటి సందర్భం, వాడు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు కెనాల్స్ అన్ని కూడా ఆధునికరణ చేయడమే కాకుండా 20, 21, 22 ప్యాకేజ్ తెచ్చినటువంటి సందర్భం. మా ధ్యేయమంతా కూడా అభివృద్ధి జరగాలని. నేను ఇలా పొద్దున్నే 9 గంటలు మా గ్రామం పోయాను. 50 లక్షలతో ఒక దుర్గామాత మందిరం మా ఫాదర్ కట్టించిన మందిరానికి భూమి పూజ చేసి అక్కడ ఒక మాట చెప్పినాను నేను.
వేములవాడ నుండి కొండగట్టు మీదుగా మా గ్రామం రాజ్నగర్ మీదుగా లింబాద్రి గుట్ట మీదుగా బాసర వరకు 380 కోట్లతో టెంపుల్ కారిడార్ రోడ్ తీసుకొస్తున్న మాట కూడా చెప్పడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ స్కూలు 10 ఎకరాలు నా భూమి ఇచ్చి ఇంటిగ్రేటెడ్ స్కూల్ రాహత్ నగర్లో పెట్టాలని నాతో పాటు పాల్గొన్నటువంటి ప్రశాంత్ రెడ్డి మేమంతా కలిసి కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఇది వ్యవసాయ పరంగా ఆధారపడిన జిల్లా, మున్నూరు కాపులు అధికంగా ఉన్న జిల్లా. ఇక్కడ వ్యవసాయ పరంగా మనకు రావాల్సినటువంటి కార్యక్రమాన్ని రావాల్సిన అవసరం ఉందనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మున్నూరు కాపులతో నాకున్న సాహిత్యం మిత్రులు 35-40 ఏళ్ళుగా కొనసాగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో చాలామంది మున్నూరు కాపుల్ని పీసీసీ అధ్యక్షుడిగా చేసినటువంటి సందర్భం. ఈ జిల్లాకి చెందినటువంటి డి శ్రీనివాస్ గారు 2 మార్లు, అంతకుముందు హనుమంతరావు గారు, కేశవరావు గారు, బొత్స సత్యనారాయణ గారు, ఈ రకంగా మున్నూరు కాపు బిడ్డల్ని పీసీసీ అధ్యక్షుడిగా చేసినటువంటి సందర్భాలు కూడా రాష్ట్ర కాంగ్రెస్లో ఉన్నాయి. ఇలా పీసీసీ కమిటీలో పున్నా లక్ష్మయ్య గారు కూడా, ఇలా పీసీసీ కమిటీలో జిల్లా నుంచి రాంభూపాల్కి ప్రధాన కార్యదర్శి పదవిని ఇచ్చినాం. నిన్న డిక్లేర్ అయిన డీసీలో పట్టణానికి బొబ్బిలి రామకృష్ణ మున్నూరు కాపు బిడ్డకి పట్టణ అధ్యక్ష పదవి ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీ మున్నూరు కాపులతో ఉన్న సందర్భం ఏళ్ల తరబడి నడుస్తున్నటువంటి సందర్భం ఇది కొనసాగుతుంది, ముందు కూడా కొనసాగుతుంది. ప్రతి మున్నూరు కాపు బిడ్డ అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తున్న మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. మున్నూరు కాపులు ఇలా చదువుకుంటా ఉన్నారు, సమాజంలో గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారు, ఇంకా ముందుకు పోవాలి. సంజయ్ గారికి మేయర్గా చేసినట్టు అనుభవం ఉన్నది. ఇలా జిల్లా అధ్యక్షుడిగా మున్నూరు కాపు బిడ్డల్ని ముందుకు ప్రోత్సహించాలి, చదువుకునే విధంగా ముందుకు పంపాలనే మాట కూడా మనవి చేస్తూ ఉన్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్తాను, చదువు అనేది చాలా ప్రామాణిక మిత్రులారా. అది ఏ కులమైనా చదువుకుంటేనే భవిష్యత్. వ్యవసాయం మనం ఆధారపడినప్పటికీ కూడా మన పిల్లల్ని మాత్రం భవిష్యత్తులో అందరు మెక్కాలంటే చదివించాల్సిందిగా మీ అందరికి నేను మనవి చేస్తూ ఉన్నాను. నిజామాబాద్ జిల్లా పేరు ఎప్పుడొచ్చినా, ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ పేరు వచ్చినా మొదటగా గుర్తొచ్చేది అరుగులు రాజారాం గారు, తర్వాత డి శ్రీనివాస్ గారు. ఇది చరిత్రలో మిగిలిపోతుందనే మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. నేను డి శ్రీనివాస్ గారు గురువుగా ఉన్నప్పుడు, నేను శిష్యుడిగా ఉన్నప్పటికీ రాజకీయంగా చాలా విభేదాలు వచ్చాయి. దాదాపు 15-20 ఏళ్ళు రాజకీయంగా విభేదిస్తూనే వచ్చాం. కానీ ఎప్పుడు వారు వచ్చినా అక్కడ కనబడితే నేను కానీ మా గడువు కానీ ఇక్కడ లేచి నిలబడేది. ఆ మర్యాద ఆ చుట్టరికం, ఆ అన్న తమ్ముల బంధం ఆయన చనిపోయే వరకు ఉందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. వారు కూడా మమ్మల్ని ఎప్పుడు కలిసినా సాధారణంగా పలకరించి అభినందించేవాడు. నేను మున్నూరు కాపు మిత్రులు చెప్పాను, ఒక 6-7 మాసాల్లో చనిపోతారన్నప్పుడు, పిసిసి కోసం ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు ఒక విలేకరితో డి శ్రీనివాస్ గారు అన్న మాట, ఏదో సందర్భం వచ్చినప్పుడు, అరే నేను ఇవాళ చెప్తున్నాను చూడరా, వాడే పీసీ అధ్యక్షుడు అవుతాడు, వాడికి ఆ సంబంధాలు ఉన్నాయి అనే మాట వారు 6 మాసాల ముందే చెప్పినారు. దురదృష్టం, నేను పీసీ అయ్యనాడు వారు ఉండుంటే నాకు మనస్ఫూర్తి ఆశీర్వాదం దొరికేది. కానీ అనుకోకుండా వారు స్వర్గస్థులైనారు. ఏది ఏమైనా వారు భౌతికంగా మనకు మధ్య ఉన్నా లేకున్నా వారి యొక్క ఆశయాన్ని ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ బడుగుల యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, నిజామాబాద్ జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవాలన్న తపన ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ ఉంది. ఒక మార్కు యావత్ తెలంగాణలో నిజామాబాద్ జిల్లా ఒక మేటి జిల్లాగా తీర్చిదిద్దేందుకు మా వంతు కృషి ఉంటుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, నూతనంగా అధ్యక్షుడు సంజయ్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు. భవిష్యత్తులో మున్నూరు కాపుల యొక్క అభివృద్ధి కోసం నువ్వు పాటుపడాలని, నీతో పాటు మేము ఉంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా మరొకసారి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.